హాయ్, హలో, నమస్తే, welcome to నవ్య. ఈరోజు మనం టూ ఇన్ వన్గా అంటే క్రాప్ టాప్గా ఇటు బ్లౌజ్గా రెండు విధాలుగా మనకి యూజ్ అయ్యే యూనిక్ డిజైన్స్ చూడడానికి అయితే వచ్చేసాం. ఇవన్నీ కొరియన్ డిజైన్స్ అండి. వీటినైతే జార్జెట్ ఇంకా నెట్ రెండుటిని వాడి వీటినైతే డిజైన్ చేశారు. ఇది బోత్ మనం స్కర్ట్ మీద క్రాప్ టాప్లా వాడుకోవచ్చు and at the same time దీన్ని బ్లౌజ్ లాగా కూడా శారీ పైన వేర్ చేయొచ్చు. ఇది మనం చూస్తే కనుక లైక్ మొత్తం నెట్ క్లాత్ ఇచ్చారు. ఇక్కడ వేస్ట్ పార్ట్ దగ్గరకు వచ్చేసరికి ఎలాస్టిక్ లాగా వచ్చారు, లైక్ ఫిట్ వేస్ట్ అన్నట్టు వేస్ట్కి ఫిట్ అయ్యేలాగా ఇలా ఎలాస్టిక్తో డిజైన్ చేశారు. మొత్తం నెట్ క్లాత్ విత్ లైనింగ్, దానిపైన జార్జెట్తో ఇలా సర్కిల్స్ లాంటి డిజైన్స్ ఇచ్చారు. చూస్తే కనుక ఫ్రంట్ పార్ట్ మొత్తం హై నెక్ వచ్చింది అండ్ ఇంకా హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్ వచ్చి వేస్ట్ పార్ట్లో ఎలాగైతే ఎలాస్టిక్ని వాడారో ఇక్కడ కూడా క్లాత్ పైన ఎలాస్టిక్ని స్టిచ్ చేసి హ్యాండ్కి ఫిట్ అయ్యేలాగా ఈ హ్యాండ్ని అయితే డిజైన్ చేశారు. ఇంకా బ్యాక్ సైడ్ బ్లౌజ్ మనం చూస్తే కనుక సేమ్ ఫ్రంట్ పార్ట్ ఎలాగైతే మనం చూడడానికి కనిపిస్తుందో బ్యాక్ పార్ట్ కూడా అలాగే ఉంది సేమ్. దీంట్లోనే మనం ఇంకో డిజైన్ చూసేద్దాం. ఇది ఇంకో డిజైన్ అండి. దీన్ని చూ ఇది చూస్తే కనుక కొంచెం మనకి ఇది కూడా ఫర్ క్లాత్ లాగా వాడినట్టు ఉంది. ఆ క్లాత్ మొత్తం cheetah design black and white colour కాంబినేషన్లో తీసుకున్నారు. ఈ షోల్డర్ పార్ట్ మొత్తం ఇదైతే షోల్డర్ పార్ట్ అంతా నెట్ క్లాత్తో డిజైన్ చేశారు. హై నెక్, నెక్ పార్ట్ దగ్గర ఫ్రంట్ నెక్ పార్ట్ దగ్గర ఎలాస్టిక్ నెక్కి ఫిట్ అయ్యేలాగా ఎలాస్టిక్ పార్ట్ అయితే డిజైన్ చేశారు. ఈ హ్యాండ్స్ దగ్గరకు వచ్చేసరికి షోల్డర్ దగ్గర నుంచి హ్యాండ్ అయితే ఫుల్ లెంత్ వస్తుందండి. ఈ hand half neck half part వరకు నెట్ అండ్ మిగిలిన పార్ట్ అంతా కూడా బాడీ పార్ట్ ఎలాగైతే ఉందో అలాగే డిజైన్ చేశారు. హ్యాండ్ ఎండింగ్ పార్ట్ కూడా ఇలా ఎలాస్టిక్తో డిజైన్ చేశారు. బ్యాక్ కూడా సేమ్ ప్యాటర్న్లో ఉంది. ఇది చీతా ప్రింట్తో వచ్చిన ఈ బ్లౌజ్ అయితే దీన్ని అయితే మనం లైక్ కింద ఒక ప్యాంట్ వేసుకుని దానిపైన క్రాప్ టాప్ లాగా వాడుకోవచ్చు. At the same time plain శారీస్తో blouse లాగా కూడా దీన్ని మ్యాచ్ చేసుకోవచ్చు. ఇది ఇంకో ప్యాటర్న్ అండి, ఖాదీ క్లాత్ పైన డిజైన్ చేశారు. ఇది చూడడానికి మనకి ఒక షార్ట్ టాప్ లాగా కనిపించింది, కానీ ఈ మధ్యలో ట్రెండ్ అవుతున్న డిజైన్ ఏంటంటే ఇలాంటి క్రాప్ టాప్స్ని శారీస్తో కూడా మొత్తం ఫుల్ హ్యాండ్స్ వచ్చేసరికి ఇలాంటి డిజైన్స్ని కూడా బ్లౌజ్ లాగా వాడుతున్నారు. ఇదంతా ఖాదీ క్లాత్ పైన హ్యాండ్ పెయింటెడ్ బ్లౌజ్ వచ్చిందండి. ఫ్రంట్ పార్ట్ ఇలా బటన్ ఓపెన్ ఇచ్చారు.
హ్యాండ్స్ ఫుల్ లెంత్ హ్యాండ్స్ వచ్చాయి. ఫ్రంట్ పార్ట్లో ఇలా హ్యాండ్ పెయింట్ వచ్చింది. ఇంకా బ్యాక్ బ్యాక్ కనుక మనం చూస్తే కనుక బ్యాక్ అంతా ప్లెయిన్గా ఇచ్చారు. బ్యాక్ మొత్తం హై నెక్ ఉంది. దీన్ని కూడా మనం టూ ఇన్ వన్గా క్రాప్ టాప్ లాగా at the same time khadi శారీస్తో match చేసుకోవడానికి బ్లౌజ్ లాగా కూడా వాడతారు. ఇది మనం చూస్తే కనుక ఊల్ అండ్ సాటిన్ మిక్స్ అని చెప్పొచ్చు. ఈ మిడిల్ పార్ట్ అంతా చేత్తో అల్లారు, ఊల్ వాడి ఆ ఊల్తో ఈ ఫ్రంట్ పార్ట్ అంతా అల్లేసి ఇలా ఉంది. ఈ హ్యాండ్కి మాత్రం సాటిన్ క్లాత్ వాడారు. సాటిన్ క్లాత్తో ఈ హ్యాండ్స్ బలూన్ హ్యాండ్స్ అయితే డిజైన్ చేశారు. ఇవి ఎల్బో లెంత్ ఉంటాయి. At the same time balloon design లాగా కనిపిస్తుంది. ఈ ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ ఇది కూడా క్రాప్ టాప్ లా వాడుకోవచ్చు. ఈ బటన్స్ మనకి హ్యాండ్ ఎలాగైతే సాటిన్ క్లాత్ వాడారో ఆ సాటిన్ క్లాత్ తోటే ఈ బటన్స్ కూడా డిజైన్ చేశారు. మనం ఈ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కనుక చూస్తే చిన్న రౌండ్ నెక్ ఇచ్చారు. సేమ్ ఫ్రంట్లో మిడిల్ పార్ట్ ఎలాగైతే బ్లౌజ్ మిడిల్ పార్ట్ వాడారో అదే వూల్ డిజైన్ బ్యాక్లో కూడా మనకు కంటిన్యూ అయింది. ఈ హ్యాండ్స్ అయితే ఇలా కనిపిస్తున్నాయి వెనక నుంచి. ఇది కూడా టూ ఇన్ వన్ అండి. డిజైన్ చాలా ఎలిగెంట్గా ఉంది. నెక్స్ట్ డిజైన్ చేసేద్దాం. ఇది చూడ్డానికి ఫుల్ హ్యాండ్స్ టీషర్ట్ లా కనిపిస్తుంది, కానీ ఇది కూడా టూ ఇన్ వన్ బ్లౌజ్ డిజైనే అండి. అండ్ ఇది ఫెదర్ డిజైన్లో బ్లాక్ కలర్ ఫెదర్ డిజైన్లో రెడీ చేసిన క్రాప్ టాప్ కమ్ బ్లౌజ్ అండి. ఇది ఇది ఫ్రంట్ పార్ట్లో చిన్న రౌండ్ నెక్ తీసుకొని అంత ఫెదర్స్ లాగా డిజైన్ చేశారు ఈ ఫ్రంట్ పార్ట్ మొత్తం. హ్యాండ్స్ అయితే ఫుల్ హ్యాండ్స్. ఈ హ్యాండ్స్ పైన కూడా సేమ్ డిజైన్ ఫెదర్స్ డిజైన్ వచ్చిందండి. ఇది నైట్ పార్టీస్కి కానీ plain saris like red colour శారీకి అయితే ఇది పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. ఇప్పుడు ట్రెండింగ్గా కాలేజ్ గర్ల్స్ అయితే ఫుల్ హ్యాండ్స్ ఇలాంటి బ్లౌజెస్ వేసుకోవడానికి చాలా ఇష్టపడుతున్నారు. అండ్ ఇది బ్లౌజ్ బ్యాక్ పార్ట్, ఈ టాప్ బ్యాక్ పార్ట్ కనుక మనం చూస్తే సేమ్ డిజైన్ ఇలాగే కనిపిస్తుంది. చాలా ఎలిగెంట్గా ఉంది. ప్లెయిన్ శారీస్కి అయితే చాలా మ్యాచ్ అయిపోతుంది ఇది. ఇది మనం చూస్తే కనుక ఇది బోట్ నెక్ డిజైన్లో రెడీ చేసిన ఒక క్రాప్ టాప్ కమ్ బ్లౌజ్. ఈ ఇది చూడండి, చిన్న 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 ఫ్రిల్స్ డిజైన్ లాగా బాడీ పార్ట్ అయితే డిజైన్ చేశారు. హ్యాండ్స్ కొంచెం నెట్ కమ్ ఫెదర్స్ లాగా వాడారు. దీనిపైన చిన్న చెమ్కి వర్క్ కూడా ఇచ్చారు. ఈ దీనిపైన ఈ waist part same like elastic వాడి ఫిట్ టు వేస్ట్ అన్నట్టుగా ఇలా ఎలాస్టిక్తో డిజైన్ చేశారు. హ్యాండ్స్ ఎల్బో హ్యాండ్స్ వస్తాయి. అండ్ హ్యాండ్ ఎండింగ్లో కూడా ఎలాస్టిక్ని వాడారు. దీన్ని టూ ఇన్ వన్గా వాడుకోవచ్చు. ఈ neck boat neck cum half shoulder లాగా కూడా ఈ బ్లౌజ్ని అయితే మనం వేర్ చేయొచ్చు. బ్లాక్ ప్యాంట్తో మ్యాచ్ చేసుకొని జీన్స్ పైన క్రాప్ టాప్ లాగా వాడుకోవచ్చు. At the same time plain శారీస్కి బ్లౌజ్ లాగా కూడా దీన్ని వాడుకోవచ్చు.
ఇది కూడా ఫెదర్ డిజైన్లో రెడీ చేసిన ఇంకొక క్రాప్ టాప్. మంచి లావెండర్ కలర్, ట్రెండింగ్ కలర్లో డిజైన్ చేసిన ఈ క్రాప్ టాప్ చూడడానికి చాలా ఎలిగెంట్గా కనిపిస్తుంది. లైక్ దీన్ని టీషర్ట్ లాగా వాడుకోవచ్చు, క్రాప్ టాప్ లాగా వాడుకోవచ్చు, బ్లౌజ్ లాగా వాడుకోవచ్చు. Three in one design. ఈ పైన షోల్డర్ పార్ట్ నుంచి చెస్ట్ పార్ట్ వరకు మొత్తం నెట్ యూస్ చేశారు. ఈ హ్యాండ్స్ అయితే ఫుల్ హ్యాండ్స్ వచ్చాయండి. హ్యాండ్స్ పైన కూడా మొత్తం ఫెదర్ డిజైన్ అయితే ఇచ్చారు. హ్యాండ్ ఎండింగ్ పార్ట్ ఎలాస్టిక్తో పేరప్ చేశారు. అండ్ ఈ బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ మొత్తం ఇలాగే హై నెక్ వచ్చేసి నెక్ పార్ట్ దగ్గర కూడా ఎలాస్టిక్ ఇచ్చేసారు. మొత్తం ఫెదర్ డిజైన్తో ఎలిగెంట్గా కనిపిస్తుంది. మంచి బ్రైట్ కలర్ అండ్ ఇప్పుడు ట్రెండింగ్ అవుతున్న కలర్ కూడా ఇది. నెక్స్ట్ డిజైన్ చూసేద్దాం. ఇది చూడ్డానికి వైట్ చాలా క్యూట్గా కనిపిస్తుంది. వైట్ వూల్తో ఇదంతా హ్యాండ్ మేడ్ అండి. ఈ దీనిపైన మొత్తం రోజెస్ మల్టీ కలర్లో పింక్ అండ్ గ్రీన్ వూల్ కూడా యూస్ చేసి ఇదంతా హ్యాండ్ మేడ్ చేశారు మొత్తం. ఇక్కడ వేస్ట్ పార్ట్ కూడా ఈ పైన అయితే కొంచెం ఫెదర్ డిజైన్ వచ్చింది. అండ్ ఈ కింద వేస్ట్ పార్ట్ చూస్తేనైతే ఇదైతే మొత్తం వూల్తో హ్యాండ్ మేడ్, చేత్తోనే అల్లకం చేశారు. ఇక్కడ ఈ హ్యాండ్స్ చూడండి, ఇదంతా పుల్లవర్ కాబట్టి ఈ జస్ట్ మనకి హ్యాండ్ పైన వచ్చే డిజైన్ ఎండింగ్ పార్ట్ కూడా వేస్ట్ ఎలాగైతే ఇచ్చారో ఈ వేస్ట్ పార్ట్లో వచ్చినట్టుగానే ఈ హ్యాండ్ పార్ట్ కూడా మొత్తం చేత్తో అల్లకం వచ్చింది. ఈ బ్యాక్ పార్ట్ చూడండి, ఈ బ్యాక్ పార్ట్ కూడా బోట్ నెక్ బోట్ నెక్ లాగా కనిపిస్తుంది చూడడానికి. ఇవి పుల్లవర్స్ కాబట్టి మొత్తం లైక్ హాఫ్ షోల్డర్ లాగా కూడా దీన్ని వేర్ చేస్తారు. నెక్స్ట్ డిజైన్ చూస్తాం. ఇది ఫెదర్ డిజైన్ లాగా వచ్చింది. ఆ, చూడడానికి జాకెట్ లా కనిపిస్తుంది, but at the same time ఇది crop top as well as blouse లాగా కూడా దీన్ని వాడతారండి. లైక్ బ్లాక్ శారీ లేకపోతే రెడ్ శారీ, ఎల్లో శారీ దేంతో అయినా ఇది మల్టిపుల్గా మనం వాడుకోవచ్చు. జీన్స్ పైన కూడా దీన్ని ట్రెండింగ్గా కాలేజ్ గర్ల్స్ కాలేజ్కి కూడా వేసుకొని వెళ్ళొచ్చు. ఈ చూస్తే కనుక ఈ డిజైన్లో ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ ఓపెన్ కనుక ఈ ఫ్రంట్ ఓపెన్లో ఇది ఎలివేట్ అయ్యేలాగా గోల్డెన్ బటన్స్ ఇస్తారు. అండ్ ఈ ఫ్రంట్లో కూడా రౌండ్ నెక్ ఇచ్చారు. దీనికి హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి. ఇలా ఫుల్ హ్యాండ్స్ కొంచెం లూజ్గానే ఉంటుందండి ఫిట్టింగ్ హ్యాండ్స్కి. అండ్ ఈ బ్యాక్ పార్ట్ చూస్తే కనుక బ్యాక్ హై నెక్ వచ్చేసింది దీనికి. ఫ్రంట్లో ఏ డిజైన్ అయితే ఉందో అలాంటి డిజైనే వెనకాల కూడా మొత్తం ఫ్రిల్స్ అండ్ ఈ ఫెదర్ లుక్ వచ్చేలాగా దీన్ని అయితే రెడీ చేశారు.
వైట్లో చూడడానికి చాలా బ్రైట్గా కనిపిస్తున్న ఈ టాప్, ఇది కూడా మల్టిపుల్గా యూజ్ అయ్యేదండి. కాలేజ్ గర్ల్స్ కానీ, లైక్ టీనేజర్స్ కానీ ఎవరైనా దీన్ని అయితే చాలా చక్కగా వేర్ చేయొచ్చు. మల్టిపుల్గా యూజ్ అవుతుంది ఇది కూడా. ఈ పైన అంతా వూల్తో డిజైన్ చేసి హ్యాండ్ మేడ్ చేశారు. అండ్ ఇలా సైడ్లో చిన్న బటన్స్తో ఒక చిన్న డిజైన్ ఇచ్చారు. లోపలంతా జార్జెట్ క్లాత్, దానిపైన కూడా వైట్ థ్రెడ్తో డిజైన్ చేసింది. ఫ్రిల్స్ లాగా ఇచ్చారు, త్రీ లేయర్ డిజైన్ లాగా కింద లోపల పార్ట్ అయితే ఇచ్చారు. పైనది సెపరేట్ జాకెట్ లా వేర్ చేసినట్టు కనిపిస్తుంది, కానీ ఇదంతా వన్ పీసే అండి. ఈ హ్యాండ్స్ చూస్తే కనుక ఈ హ్యాండ్స్ త్రీ ఫోర్త్ ఇచ్చారు. ఇది కూడా వూల్తో డిజైన్ చేసింది. ఈ బ్యాక్ బ్యాక్లో చూస్తే కనుక ఫ్రంట్లో ఎలాగైతే బటన్స్తో డిజైన్ చేశారో బ్యాక్లో కూడా ఇలా త్రీ బటన్స్ ఇచ్చి ఈ డిజైన్ ఇంకా ఎలివేట్ చేశారు. ఈ లేయర్స్ కూడా చాలా బాగా కనిపించేలాగా ఈ డిజైన్ అయితే చాలా చక్కగా స్టిచ్ చేశారు. చూసారు కదా, ట్రెండ్ అవుతున్న కొరియన్ డిజైన్స్ క్రాప్ టాప్లా ఎట్ the same time బ్లౌజ్లా wear చేసి మనకు మల్టిపుల్గా యూజ్ అయ్యే నయా trending blouse cum crop top డిజైన్స్ని మరో సెగ్మెంట్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.